ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు గుళ్ళకు వెళ్ళే ఉంటారు. అక్కడ ఆ దేవుడికి మీ బాధని చెప్పుకొని పరిష్కరించమని కోరుకునే ఉండుంటారు. అంతేకాకుండా దెయ్యాలు భూతాల వల్ల భయంతో వణికిపోయేవారు కూడా దేవాలయానికి దారి పట్టేస్తారు. మీరు ఎప్పుడైనా ఇంత భయంకరమైన దేవాలయం గురించి విన్నారా? పరీక్షించడానికి వెళ్ళిన సైంటిస్టులు కూడా వణికిపోయి పరిగెత్తుకుంటూ వచ్చేశారు. ఆ వింతైన ఆశ్చర్యకరమైన దేవాలయం గురించి ఈరోజు తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, కొన్ని సంవత్సరాల క్రితం మధ్యప్రదేశ్లో ఉన్న ఒక గుడి గురించి శాస్త్రవేత్తలకి చాలా వింతైన విషయాలు తెలిసాయి. అయితే ఈ గుడి గురించి ఇంటర్నెట్లో ఎక్కడా దొరకలేదు. అలానే ఎవ్వరికీ కూడా ఈ గుడి గురించి తెలీదు. ఈ గుడి గురించి తెలిసిన వారంతా ఆ గుడి చుట్టుపక్కల నివసించేవారే. ఈ గుడి గురించి రీసెర్చ్ చేయడానికి వచ్చిన సైంటిస్టులకు అక్కడ నివసించే ప్రజలు చెప్పిందేంటంటే, సాయంత్రం తరువాత ఆ గుడికి ఎవ్వరూ వెళ్ళడానికి వీల్లేదని చెప్పారు. ఒకవేళ వెళ్ళినట్లయితే వారు తిరిగి రారని అర్థం చేసుకోవాల్సిందే. అయితే రీసెర్చ్ చేయడానికి వెళ్ళిన సైంటిస్టులకు మాత్రం ఇది నమ్మశక్యం కాలేదు. అక్కడి ప్రజలు చెప్పిన విషయాన్ని మొత్తం విన్న తర్వాత శాస్త్రవేత్తల దిమ్మ తిరిగిపోయింది. అయితే ఇక్కడ ఉన్న అన్ని రహస్యాలను తెలుసుకునేందుకు శాస్త్రవేత్తలు బయలుదేరారు. శాస్త్రవేత్తలందరూ కూడా ఆ గుడి దగ్గరకు వెళ్లారు. బయట నుంచి చూసినట్లయితే ఈ గుడి అంతా కూడా శిథిలావస్థలో ఉంది. ఈ ఆలయాన్ని దగ్గరగా చూసిన తరువాత శాస్త్రవేత్తలు చాలా షాక్ అయ్యారు. ఆ తరువాత శాస్త్రవేత్తలెవరూ కూడా ఆలయ పరిసరానికి వెళ్ళలేదు. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఈ ఆలయానికి ఎటువంటి సెక్యూరిటీ కూడా లేదు. అంతేకాకుండా ఈ ఆలయాన్ని రీసెర్చ్ చేయడానికి వచ్చిన ఏ సైంటిస్ట్ కూడా మళ్ళీ ఆ ఆలయానికి వెళ్ళలేదు. సాయంత్రం అయిన వెంటనే భక్తులందరూ ఈ ఆలయాన్ని విడిచిపెట్టి వాళ్ళ వాళ్ళ ఇంటికి పరుగు తీస్తారు. ఉదయమంతా ఉండే సెక్యూరిటీ గార్డ్ కూడా ఆలయాన్ని విడిచిపెట్టి సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇప్పటి వరకు ఏ సైంటిస్ట్ కూడా దీని గురించి అర్థం కాలేదు. ఎందుకు ఈ ఆలయాన్ని చూసి అంత భయపడుతున్నారు? ఫ్రెండ్స్, ఈ ఆలయం భారతదేశంలో మధ్యప్రదేశ్లోని మెరోనా అనే గ్రామంలో 1000 ఏళ్ల నాటి ఆలయం. ఇది చాలా అద్భుతమైన రహస్యమైన ఆలయం అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఇలాంటి దేవాలయం మరొకటి లేదు. ఈ ఆలయాన్ని కాకన్మత్ ఆలయం అని పిలుస్తారు. ఇది శివుడి దేవాలయం. ఈ ఆలయం పురాతన కళకు అద్భుతమైన ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని ముందు నుంచి చూసినట్లయితే హడావిడిగా ఏదో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ ఆలయాన్ని ఎవరైతే నిర్మించారో వారు ఈ ఆలయాన్ని అసంపూర్ణంగా వదిలేసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఆలయ నిర్మాణం పనులు ఇప్పటికి కూడా అసంపూర్తిగానే మిగిలిపోయాయి. పెద్ద రాళ్లతో నిర్మించిన కాకన్మత్ ఆలయానికి ఎటువంటి సిమెంట్ కూడా ఉపయోగించలేదు అని చెప్తూ ఉంటారు. అన్ని రాళ్లు ఒకదానిపై ఒకటి పేర్చబడి ఉన్నాయి. ఈ ఆలయాన్ని ఒకసారి చూసినట్లయితే ఇది కూలిపోతుందేమో అన్న ప్రశ్న మదిలో మెదులుతుంది. కానీ ఈ ఆలయం చాలా సంవత్సరాల నుంచి స్థిరంగా ఉంది. కానీ ఎలా? ఈ రహస్య ఆలయం ఎంత పెద్ద తుఫాను వచ్చినా చెక్కు చెదరకుండా నిలబడగలిగింది. ముస్లిం ఆక్రమణదారులు ఈ ఆలయాన్ని పడగొట్టడానికి బాంబులు కూడా వేశారని చెప్తూ ఉంటారు.
కానీ ఈ మందిరానికి ఏమీ అవ్వలేదు. పక్కనే ఉన్న కొన్ని ఆలయాలు నాశనమయ్యాయి, కానీ ఆ ఆలయం మాత్రం చాలా దృఢంగా అంతే ఉంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గుడిని కట్టడానికి యూజ్ చేసిన రాళ్లన్నీ కూడా ఆ గుడి చుట్టుపక్కల ఎక్కడా కూడా దొరకవు. అసలు ఇది ఎలా సాధ్యమైంది? ఈ గుడి గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అది విన్నట్లయితే ఎవరికైనా కూడా భయం వేస్తుంది. అక్కడ ప్రజలైతే ఈ గుడిని దెయ్యాలు ఒక్క రాత్రిలో కట్టాయని చెప్పారు. అక్కడ ప్రజలు చెప్పేదేంటంటే సూర్యాస్తమయానికి అక్కడ ఖాళీ మైదానం కనిపించింది. ఉదయం లేచి చూసినప్పుడు అక్కడ ఈ గుడి ప్రత్యక్షమైంది అని చెప్పారు. మరి ఈ గుడిని ఎవరు నిర్మించారు? ఇప్పటి వరకు దీని గురించి ఎవరికీ తెలియదు. దీనికి సమాధానంగా అక్కడ ప్రజలు చెప్పేదేంటంటే దెయ్యాలు శివభక్తులని చెప్పారు. అలానే దగ్గరలో ఎక్కడ కూడా శివుడు గుడి లేదు. అందుకే శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి దెయ్యాలు ఒక రాత్రిలో ఈ గొప్ప ఆలయాన్ని నిర్మించాయి అని చెప్పారు అక్కడ ప్రజలందరూ. ఈ గుడిని కొంచెం జాగ్రత్తగా దగ్గర నుండి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ గుడి నిర్మాణం అనేది సడన్గా ఆపేసినట్లుగా అనిపిస్తుంది. దీని గురించి అక్కడ ప్రజలను అడిగితే వారు చెప్పింది ఏంటంటే ఆలయాన్ని నిర్మించే సమయంలో ఎవరైనా తెల్లవారుజామున నిద్రలేచి పిండి మిల్లును నడపడానికి, అందులో కలపను తేవడానికి అక్కడికి వెళ్ళే ఉంటారు. వారి స్వరం విన్న దెయ్యాలు రాత్రిపూట ఆలయ నిర్మాణాన్ని అసంపూర్తిగా వదిలేశాయి అని చెప్పారు. ఈ ఆలయ నిర్మాణం గురించి మరొక కథ కూడా చెప్తున్నారు. ఈ ఆలయానికి రాణి కకర్బతి అనే పేరు పెట్టారు. 11వ శతాబ్దంలో ఆమె ఆదేశాల మేరకు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తున్నారు. ఇప్పుడు మనం శాస్త్రవేత్తలు ఈ గుడి దగ్గరికి ఎందుకు వెళ్లరు, అలానే ఈ ఆలయంపై రీసెర్చ్ ఎందుకు చేయరో తెలుసుకుందాం. Archaeological survey of India team ఈ ఆలయాన్ని రీసెర్చ్ చేయడానికి వచ్చినప్పుడు అందరూ ఈ ఆలయాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా ఇలాంటి ఒక వింతైన ఆలయాన్ని చూడలేదు. అంతేకాకుండా ఈ నిర్మాణంలో ఎక్కడా కూడా సిమెంట్ ఉపయోగించలేదని వారు చూశారు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి రాళ్లను ఒకదానిపై ఒకటి వరుసగా ఉంచారు. ఈ ఆలయాన్ని ఒకసారి చూస్తే ఇది కూలిపోతుందేమో అన్న ప్రశ్న మదిలో కూడా మెదులుతుంది. కానీ ఈ ఆలయం ఇంతవరకు సురక్షితంగా ఎలా ఉంది అన్న క్వశ్చన్ అందరికీ వచ్చింది. ఇదే విషయాన్ని అక్కడున్న ప్రజల్ని అడిగితే ఈ ఆలయాన్ని దెయ్యాలు కట్టాయని చెప్పారు. కానీ శాస్త్రవేత్తలు అది నమ్మడానికి సిద్ధంగా లేరు. కానీ వేల సంవత్సరాల పురాతనమైన గుడి వారి ఎదురుగా సిమెంట్ ఏమీ లేకుండా నిలబడి ఉంది. గుడి బయట ఒక ఏఎస్ఐ శాసనం రాసి ఉంది. ఆ శాసనంలో కకర్బతి ద్వారా ఈ ఆలయాన్ని నిర్మించారని స్పష్టంగా ఎక్కడా రాసిలేదు. రాయిపై సంభవ అనే పదాన్ని ఉపయోగించారు. దీని అర్థం కేవలం వినికిడి ఆధారంగా మాత్రమే ఇక్కడ రాశారు అని అర్థం. కొన్ని వినికిడిలో ఈ ఆలయాన్ని దెయ్యాలచే నిర్మించబడిందని కూడా అక్కడ చెప్పబడింది. అయితే ఏఎస్ఐ దెయ్యం కథను కొట్టిపారేశారు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి రాళ్లు ఒకదానిపై ఒకటి పేర్చబడి ఉన్నాయి. అయితే ఈ ఆలయం ఎప్పుడు కూలిపోతుందో అన్న భయంతో సాయంత్రం ఎవ్వరూ ఈ ఆలయం దగ్గరకు వెళ్లరని అక్కడ ప్రజలు చెప్తున్నారు. అందువల్లే వాళ్ళందరూ కూడా ఈ ఆలయానికి చాలా దూరంగా ఉంటాము అని చెప్తున్నారు.
అయితే 1000 సంవత్సరాల kakanmath ఆలయ నిర్మాణం గురించి అసలు నిజం ఎవ్వరికీ తెలీదు. సిమెంట్ వాడకుండానే ఒక రాయిపై ఇంకొక రాయి పేర్చుకుంటూ వెళ్ళిన ఈ ఆలయం ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా నిలిచిపోయింది. ఫ్రెండ్స్, ఈ ఆలయంపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.